హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to MD Media. ఇప్పుడే అందిన వార్త, ఉద్యోగ పెన్షనర్లకు 35,600 పెంచిన మోదీ సర్కార్. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు మోదీ సర్కార్ తీయని వార్త చెప్పినట్టు తెలుస్తుంది. ఈ క్రమంలో ఇప్పటికే ఏడవ వేతన సంఘం డిఏ పెంపు కోసం ఎదురుచూస్తున్న ఉద్యోగులకు మరో అదిరిపోయే గుడ్ న్యూస్ చెప్పి వచ్చింది. ప్రస్తుతం దేశంలో పండుగ సీజన్ నడుస్తుంది. ఈ క్రమంలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు తమ డిఏ పెంపుపై ఎంతో ఆశతో ఎదురుచూస్తున్నారు. ఇప్పటికే నిత్యావసరాల ధరలు చుక్కలను చూపిస్తుంది. అంతేకాకుండా ద్రవ్యోల్బణం కూడా విపరీతంగా పెరిగిపోయింది. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులు ఏడవ వేతన సవరణ డిఏ పెంపుపై ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇప్పటికే దీనిపై అనేక విధాలుగా వార్తలు వస్తున్నాయి. ఇప్పటికే వీరికి డిఏ పెంపుతో 50% వరకు పెంపు చేరుకుంది. ఇప్పుడు మరలా 3 నుంచి 4% వరకు డిఏ పెంపుదల ఉంటుందని వార్తలు వస్తున్నాయి. కేంద్రం ప్రతి ఏడాది 2 మార్లు డిఏ పెంపుదల చేస్తుంది. జనవరి, జులై మాసంలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ పెంపు ఉంటుంది. ఒకవేళ ఆలస్యమైనా కూడా ఈ నెలను బేస్గా తీసుకుంటారు. ఈ నేపథ్యంలో దసరా వేళ ఏడవ వేతన సంఘం నిధులు పడవచ్చని కూడా వార్తలు జోరుగా వస్తున్నాయి. డిఏ ఏకంగా 53% కూడా చేరుకునేందుకు అవకాశం ఉందని కూడా ప్రచారం నడుస్తుంది. ఈ నేపథ్యంలో మోదీ సర్కార్ 8వ వేతన సవరణ సంఘం మీద కూడా కీలక అప్డేట్ వచ్చినట్లు తెలుస్తుంది. ప్రాథమిక వేతనాన్ని 20% నుండి 35% వరకు పెంచవచ్చని తెలుస్తుంది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు తమ ప్రాథమిక వేతనాన్ని పెంచాలని చాలా కాలంగా డిమాండ్ చేస్తున్నారు. ప్రస్తుతం చాలామంది ఉద్యోగులు తమ ప్రాథమిక వేతనం కనీసం 26,000 ఉండాలని డిమాండ్ చేస్తున్నారు. గత బడ్జెట్ పెన్షన్లో కూడా ఈ అంశాన్ని లేవనెత్తినట్లు తెలుస్తుంది. కానీ ప్రభుత్వం దానిపై ఎటువంటి ఖచ్చితమైన నిర్ణయం తీసుకోలేదు. ఇప్పుడు దీపావళి శుభ సందర్భంగా ఈ డిమాండ్ను ప్రభుత్వం పరిగణించవచ్చని తెలుస్తుంది. ఇది ఉద్యోగులకు గొప్ప ఉపశమనం కలిగించవచ్చు. బేసిక్ పే ప్రకారం ప్రభుత్వ ఉద్యోగుల జీతం పెరుగుదల 20% నుండి 35% మధ్య ఉండవచ్చు. ఈ పెంపు అమలైతే ఉద్యోగుల ఆర్థిక పరిస్థితిపై ప్రత్యక్ష ప్రభావం పడనుంది. ఉదాహరణకు లెవెల్ 1 ఉద్యోగుల జీతం ప్రస్తుతం 28,000 ఉంటే అది దాదాపు 35,600కు పెరగవచ్చు. అదేవిధంగా లెవెల్ 18 ఉద్యోగులు జీతం 4.8 లక్షలకు చేరుకుంటుంది. భారతదేశంలో ఇప్పటి వరకు 7వ పే కమిషన్లు ఏర్పాటు చేయబడ్డాయి. వాటిలో మొదటి పే కమిషన్ 1946లో స్థాపించబడింది. అంటే ఏడవ వేతన సంఘం ఫిబ్రవరి 28, 2014న ఏర్పాటైంది. 2015 ఇది నివేదికను సమర్పించింది. ఈ నేపథ్యంలో ఏడవ వేతన సంఘం సిఫార్సు జనవరి 1, 2016 నుంచి అమల్లోకి వచ్చాయి. దీని సిఫార్సుల మేరకు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ 4% పెంచడంతో 50% చేరుకున్న విషయం తెలిసిందే. ఇప్పుడు 8వ వేతన సంఘంపై చర్చలు ప్రారంభమై దాని ఫైళ్లు సిద్ధమవుతున్నాయి. ఈ కొత్త వేతన సంఘం దాదాపు 1.12 కోట్ల మంది ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షన్లకు నేరుగా ప్రయోజనం చేకూరుతుంది. 8వ వేతన సంఘం ఏర్పాటు ద్వారా వివిధ సర్వీసుల్లో పనిచేస్తున్న ఉద్యోగుల జీతం, ఇతర సౌకర్యాలపై సమీక్షించనున్నారు. దీపావళికి ముందే జీతాలు పెరిగే అవకాశం ఉందని కూడా జోరుగా ప్రచారం జరుగుతుంది. ఈ క్రమంలో చాలామంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు 8వ వేతన సంఘం ఏర్పాటు, జీతాలు పెరగడంపై భారీగా ఆశలు పెట్టుకున్నట్లు తెలుస్తుంది. దీపావళి పండుగ నేపథ్యంలో మోదీ సర్కార్ కానుక కోసం ఉద్యోగులంతా ఎంతో ఆశతో ఎదురుచూస్తున్నట్లు తెలుస్తుంది. Thank you for watching.